తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, అదేవిధంగా ఇతర దేశాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కొత్త సంవత్సరంలో అడుగుతున్న శు- శుభ సందర్భంలో మిమ్మల్ని అందరినీ కూడా ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అందరం కూడా సమాజంలో మంచి మార్పును తెచ్చే విధంగా ముందుకెళ్దామని, అదేవిధంగా మన కుటుంబాల్లో మరి మంచి వాతావరణంలో మనకు ఆయురారోగ్యాలతో ఉండాలని, అదేవిధంగా మనం కోరుకున్న కోరికలు తీరాలని, మన రాష్ట్రం అభివృద్ధి దిశగా ముందుకెళ్ళాలని, మన రేవంత్ రెడ్డి గారికి మరి మనమందరము కూడా వెంట నడిచి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి మన పాత్ర కూడా మనం పోషించాలని, మళ్ళీ ఒకసారి మనం ఇరవై ఐదవ సంవత్సరాన్ని వీడి ఇరవై ఆరవ సంవత్సరంలో అడుగిడుతున్న శుభ సందర్భంలో అందరం కూడా సంతోషంగా, హ్యాపీగా, మరి ఏ కష్టాలు బాధలు లేకుండా మరి ముందుకు సాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. నమస్కారం.